హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఎప్పుడు చూడు మన నాన్ వెజ్, చికెన్, మటన్ ఇవన్నీ తినేసి బాగా బోర్ కొట్టేసింది అనమాట. సో అందుకని చెప్పేసి ఈరోజు paneer curry biryani అయితే చేయాలి అని అయితే అనుకుంటున్నాము. సో అలాగే ఇది కొంతమంది biryani అంటారు, కొంతమంది పలావ్ అంటారు, బట్ నేనైతే biryani అనే అంటానన్నమాట. సో ఎలా చేస్తారు ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ప్యాన్ తీసుకొని అందులో కొంచెం నెయ్యి అయితే వేయాలన్నమాట. మొత్తం కొంతమంది నెయ్యితోనే ప్రిపేర్ చేసుకుంటారు, బట్ నేనైతే మొత్తం నెయ్యి అయితే యాడ్ చేయను అనమాట. కొంచెం వేగట్టు కొట్టినట్టు అనిపించిద్ది. సో హాఫ్ నెయ్యి హాఫ్ ఆయిల్ అయితే వేసుకున్నాను. తర్వాత ఇగో కనిపిస్తున్నాయి కదండి biryani మసాలా దినుసులు అనమాట. ఇవన్నీ యాలకులు, biryani ఆకు, ఇంకా అలాగే biryani దినుసులన్నీ వేసేసాను. అలాగే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేశాను అనమాట. ఇంకా తర్వాత ఇవి కొంచెం చిటపట్లాడిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి వెజిటేబుల్స్, క్యారెట్, ఆనియన్స్, పచ్చిమిర్చి, బంగాళదుంప, టొమాటో, అలాగే ఉంటే బీన్స్ కూడా అయితే యాడ్ చేసుకుంటాను అనమాట. ఇవన్నీ కట్ చేసుకొని కొంచెం పెద్ద పెద్ద పీసులుగా అయితే కట్ చేసుకున్నాను. ఇంకా వీటన్నింటిని అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇవి ఎగడానికి కొంచెం టైం అయితే పట్టిద్ది. ఈలోపు పన్నీర్ ఉంటుంది కదా, సో ఫ్రిడ్జ్లోంచి బయట అయితే తీసి పెట్టేసుకోవాలన్నమాట ఒక half an hour ten minutes అట్లాగా ముందే. ఇక్కడ నేనైతే అమూల్ వాళ్ళదైతే తీసుకొచ్చాను ఈసారి. అంటే ఫ్రీక్వెంట్గా ఒకటే అని కాదు, ఏదో ఒకటి అయితే తీసుకొస్తూ ఉంటాను. ఇంకా ఈలోపు ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి వెజిటేబుల్స్ కూడా కొంచెం వేగిపోయాయి అనమాట. సో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అదైతే యాడ్ చేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంట్లో ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది అనమాట టేస్ట్. ఇంకా తర్వాత పచ్చివాసన పోయే అంతవరకు అయితే వేగనివ్వాలి మీడియం ఫ్లేమ్ మీద. ఇంకా తర్వాత ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ధనియాల పౌడర్, అలాగే biryani మసాలా, అలాగే గరం మసాలా, ఈ మూడైతే యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఇవి కొంచెం వేగిన తర్వాత ఇంకా కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా సాల్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత మనం పక్కన రైస్ అయితే వాష్ చేసుకోవాలి పెట్టుకోవాలి. ఇంకా రైస్ అయితే మన ఇష్టం అండి, మనం నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు అనమాట. లేకపోతే అవి హాఫ్ ఇవి హాఫ్ అయినా తీసుకోవచ్చు. నేనైతే నార్మల్ రైస్ అయితే తీసుకున్నాను. టూ కప్స్ అయితే తీసుకున్నాను అనమాట ఇక్కడ రైస్. ఆ టూ కప్స్కి four cups water అయితే తీసుకుంటాను.
ఇంకా next rice యాడ్ చేసిన తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే ఆ రైస్లో
సో కరెక్ట్గా అయితే సరిపోతుంది ఫోర్ కప్స్ అయితే. బియ్యంలో ఉండే నీళ్ళంతా ఇంకిపోయేటట్లుగా కొంచెం సేపు బాయిల్ అయితే చేస్తాను, ఒక just two to three minutes అంతే. ఇంకా అయిపోయిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను ఇక్కడ. ఇంకా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇంకా సాల్ట్ అయితే మనం ఇక్కడ చూసుకోవాలి సరిపోయిందా లేదా అని చెప్పేసి. ఇంకా సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే యాడ్ చేసుకుంటాను. ఇంకా యాడ్ చేసేసుకొని ఇంకా దాన్ని మూత పెట్టేసుకుంటే biryani అయిపోతుంది. లాస్ట్లో ఇంకా కొత్తిమీర అయితే గార్నిష్ చేసుకోవడమే. ఇంకా నెక్స్ట్ ఇక్కడ పక్కన paneer curry అయితే చేస్తున్నాను కదా, సో ఇక్కడ పన్నీర్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ ఫస్ట్ అయితే బటర్ అయితే తీసుకున్నానండి. ఆ బటర్ తీసుకొని కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు, అలాగే కారం, లాస్ట్లో వచ్చేసి కొంచెం కస్తూరి మేతి అయితే యాడ్ చేశాను. ఇంకా ఇందులో అయితే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ పీసెస్, అవైతే ఇందులో వేస్తున్నాను అనమాట. ఇంకా ఇందులో వేసేసి ఎక్కువసేపు అయితే కాదండి, ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అట్లా అంతే మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి ఇట్లాగా లైట్గా కొంచెం వేగనిచ్చినట్లుగా అయితే చేయాలన్నమాట ఈ పన్నీర్ పీసెస్ని అయితే. ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే మనం ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా కొన్ని పన్నీర్ పీసెస్ని అయితే మనం పక్కన చేస్తున్నాం కదా biryani, అందులో అయితే యాడ్ చేసేసాను. ఇంకా మిగతావైతే కర్రీలోకి అన్నమాట. సో ఇంకా అయిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం పచ్చిమిర్చి, అలాగే టొమాటో, అలాగే ఎండుమిర్చి ఉంటాయి కదా, సో ఎండుమిర్చి, అలాగే ఉంటే జీడిపప్పు కూడా. సో వీటన్నింటినీ యాడ్ చేసేసి మిక్సీ పట్టేయాలన్నమాట మెత్తగా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఈ పక్కనే ఆనియన్ ఉంటాయి కదా, ఆనియన్ అయితే సన్నగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. మనం వీలైతే మిక్సీ కూడా వేసుకోవచ్చు అన్నమాట, ఎలా అయినా చేసుకోవచ్చు, ఎలా అయినా బాగానే ఉంటుంది. సో ఇంకా నెక్స్ట్ అయితే ఇందాక మనం పన్నీర్ పీసులన్నీ వేయించుకున్నాం కదా, అదే ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఇక్కడ జీలకర్ర అయితే వేస్తున్నాను. జీలకర్ర కొంచెం చిటపట్లాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆ ఆనియన్స్ అయితే వేయాలి. ఈ ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత, అంటే ఇదిగో కనిపిస్తుంది కదా ఇక్కడ, ఆయిల్ కొంచెం పైకి తేలిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేయాలన్నమాట. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కొంచెం మీడియం ఫ్లేమ్ మీద కొంచెం వేగనివ్వాలి. ఇంకా నెక్స్ట్ అయితే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఇందాక టొమాటో ప్యూరీ అయితే, అదైతే యాడ్ చేయాలన్నమాట. ఆ టమోటా ప్యూరీ కూడా యాడ్ చేసిన తర్వాత కొంచెం సేపు అయితే వదిలేయాలన్నమాట. మళ్ళీ ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు కొంచెం మంచిగా అయితే వేగనివ్వాలి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే ఇంకా కొంచెం సాల్ట్, కల్లుప్పు అయితే వేస్తున్నాను. అలాగే కొంచెం పసుపు, అలాగే కారం, ఇవన్నీ అయితే యాడ్ చేయాలన్నమాట. ధనియా పౌడర్. ఈ సాల్ట్ విషయంలో ఏంటంటే మనం పన్నీర్లో కూడా కొంచెం వేస్తాం కదా, సో పన్నీర్లో కొంచెం సాల్ట్ వేస్తాము, అలాగే biryani లో కూడా కొంచెం సాల్ట్ ఉండిద్ది కాబట్టి మనం కొంచెం చూసి కొంచెమే వేసుకోవాలి. ఏదన్నా తక్కువ అయితే లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా నెక్స్ట్ అయితే కొంచెం పెరుగు అయితే యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, ఎవరిష్టం వాళ్ళది, యాడ్ చేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదనమాట. సో నేనైతే ఇక్కడ కొంచెం పెరుగు అయితే యాడ్ చేశాను. ఇంకా ఒక టూ మినిట్స్ అలా తర్వాత అయితే వాటర్ అయితే యాడ్ చేస్తాను. వాటర్ కూడా ఎక్కువ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో మన గ్రేవీకి తగ్గట్టుగా సో కొంచెమే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా ఇలాగా. సో వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ అలాగా ఇలాగా ఆయిల్ మళ్ళీ పైకి తేలేంత వరకు వేయించుకున్న తర్వాత ఇంకా కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేశాను. ఇంకా ఆ తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదా పన్నీర్ ముక్కలు, సో ఈ పన్నీర్ ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాను. సో ఈ పన్నీర్ ముక్కలు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే ఉంచాలన్నమాట. ఇంకా లాస్ట్లో అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా కస్తూరి మేతి అయితే కొంచెం యాడ్ చేస్తున్నాను. అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే మంచిది, టేస్ట్ అయితే అదిరిపోద్ది అనమాట. ఇంక అంతేనండి, ఎంతో సింపుల్ మన గుమగుమలాడే paneer curry అయితే రెడీ అయిపోయింది.
సో ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నాము. సో ఇంకెందుకండి లేటు, టేస్ట్ చేసేద్దాం, వచ్చేసేయండి. అలాగే లెమన్ ఆనియన్ లేకుండా అసలు biryani అంటే ఎలా కుదురుతుంది చెప్పండి. సో అవైతే కంపల్సరీగా ఉండాలి. ఇక్కడ చూస్తున్నారా paneer curry అలాగే biryani టేస్ట్ అయితే అద్దరిపోయింది. ట్రస్ట్ మీ అండి, ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అలాగే మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి మర్చిపోకుండా. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. Bye bye.